చేసి ఈ దర్యాప్తు చేసే కారణం భాగంగా ఈ దర్యాప్తులో విస్తుపోయే విశేషాలన్నీ కూడా గుర్తుకొచ్చింది, అంటే వెలుగులోకి వచ్చింది. సో ఇతను ఆమె పేరుతోటే జనసేన సభ్యత్వం ఒకటి, తెలుగుదేశం సభ్యత్వం ఒకటి, రెండు సభ్యత్వాలు చేసి ఈ దాంట్లో చనిపోతే ఏదో ఐదు లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి, ప్రమాదం దాని కింద దాన్ని మనం క్రియేట్ చేస్తే అని చెప్పేసి ఒక ఆలోచన. కొంత మనీ ఆమె దగ్గర వాళ్ళకి వీళ్ళకి ఇచ్చింది. ఆ ఇచ్చిన డబ్బులు కూడా ఇతను హక్కుదారుడు కాబట్టి, ఆమె బిడ్డలు లేరు కాబట్టి ఆ డబ్బు, అట్లాగే ఆమె పెన్షన్కి సంబంధించినది వడ్డీలకి ఏదో ఇచ్చినది అతనికి తెలుస్తాయి, విచారిస్తున్నాం.
అంటే వడ్డీకి ఇచ్చిందా?
ఈ అమౌంట్ అంతా కూడా తీసుకొని ఈమెను తొలగించుకోవాలి, ఏదో కొన్ని విషయాలు ఇతనితోటే వేరే రకమైన ఘర్షణలు కూడా ఉన్నాయని ఒక అనుమానం కూడా ఉంది ఇతని మీద. ఇవన్నీ వెరసి ఆమెను చంపేయాలనే ఉద్దేశం పెట్టుకుని ఆ చంపేసిన తర్వాత దాన్ని రోడ్ యాక్సిడెంట్ చిత్రీకరించి ఏదో ఒక రకంగా ఆర్థిక లబ్ధి పొందాలని అతను కోరుకున్నటం జరిగింది. అట్లాగే అతను కూడా దీనికి ముందు కూడా అతను కూడా చాలా మంది దగ్గర అప్పులు కూడా చేసి వీటన్నిటి కూడా ఈ సాగుతోటి ఈ అప్పులు కూడా కొంచెం తీర్చుకోవడానికి అవకాశం ఉందని ఒక నీచమైన క్రిమినల్ థాట్ చేసి సొంత పిన్నిని తీసుకొచ్చి ఆ గుళ్ళిక వేసి సైనైడ్ ద్వారా చంపి అది రోడ్డు యాక్సిడెంట్ కింద చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు. విత్ గుడ్ ఎఫర్ట్స్ ఆఫ్ అంటే ఒక మంచిగా మీ సిఐ ప్రభాకర్ కానీ, ఎస్ఐ చౌడయ్య కానీ, అట్లాగే కానిస్టేబుల్స్ పి భాష వల్లి మరియు అనిల్ కుమార్, వీళ్ళందరూ కూడా ఈ కేసుని వేరే కోణంలో ఎఫర్ట్ చేసి దీంట్లో ఉండే నిజా నిజాలు బయటకు వస్తే లాస్ట్కి మాకు అర్థమైంది ఏంటంటే ఇది సైనైడ్ ద్వారా ఆమెని చంపి ఈ విధంగా రోడ్డు యాక్సిడెంట్ కింద చిత్రీకరించి తన ఆర్థికమైన లబ్ధి పొందాలని చెప్ప ప్రయత్నం జరిగింది. సో ఈ కేసుని అద్భుతంగా ఇన్వెస్టిగేట్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేసినందుకు నేను ఎర్రగొండపాలెం పోలీసు వారందరినీ, ఎస్పెషల్లీ సిఐ అండ్ ఎస్ఐని మరియు సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వాస్తవంగా కూడా ఇది సొంత బిడ్డలు కూడా తల్లుల్ని చంపే పరిస్థితి అంటే సమాజ యొక్క దిగజారుతనానికి ఇది కూడా ఒక మచ్చుతునకైపోయింది. సో ఇట్లాంటి కేసులు విన్నప్పుడు ఎవరైనా ఇలాంటి ఆలోచనలు ఏదైనా ఉంటే పోలీస్కి పోలీసు నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఆలోచనలతో తప్పించుకోవడం అనేది చట్టం ముందు చాలా కష్టం అనే విషయం మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.